ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి నాలుగు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. వ్యాఖ్యానాంశం: క్రీస్తు మనతో నింపబడుట, మనము క్రీస్తుతో నింపబడుట. వ్యాఖ్యానాంశం: క్రీస్తు మనతో నింపబడుట, మనము క్రీస్తుతో నింపబడుట. వ్యాఖ్యానం: మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన పొందిన ఆదరణలో ప్రవేశించే శక్తిని కలిగి ఉండటమే మనం పొందగలిగే గొప్ప ఆశీర్వాదాలలో ఒకటి. శిలువ మీద మరణించే దొంగకు ఆయనకు మధ్య జరిగిన అమూల్యమైన సంభాషణల సన్నివేశములో అట్టి ఆదరణను చూడగలం. దీనుడైన ఆ దొంగ శిలువ మీద ప్రభు తెరచిన ద్వారం ద్వారా వెలుగును చూడగలిగాడు. అంత మాత్రమే కాదు, ఆ దొంగను రక్షించిన ప్రభు కూడా తాను అనుభవించిన వేదన ఫలాలలో ఒకదానిని ఆ క్షణంలో చూచాడు. నిజంగా ఆ తలంపు ఎంత ప్రశస్తమైనది! క్రీస్తు శరీరములో అవయవములమై ఉండి ఆయనతో ఏకమై ఉన్న విశ్వాసులకు ఇదెంతో గంభీరమైన విషయం. ఎట్లనగా ప్రభువు కన్ను వారిలోని ప్రతిదానిని పరిశోధిస్తుంది. అంతేగాక వారి హృదయము, మనస్సులోని ఉద్దేశాలన్నిటినీ, ఆలోచనలన్నిటినీ ఆయన తెలుసుకొనుచున్నాడు. ఆయన అలా తెలుసుకొనకపోతే నిరంతరము జీవించుచున్న ఆయన చేయు విజ్ఞాపనల ఆశీర్వాదాన్ని మనము పొందలేము. మనలోని ప్రతిదానిని ఆయన నేరుగా చూచుట వలన వాటి విషయంలో ఆయన తండ్రి అయిన దేవునికి విజ్ఞాపన చేయుచున్నాడు. మన అంతరంగములోని వాటన్నిటినీ ఆయన చూడటం మాత్రమే కాదు, వాటిని మనము కూడా చూచేలా చేస్తున్నాడు. సమస్తము మనకు మరుగు లేకుండా చేయబడుచున్నది. ఆయన అనుగ్రహించు ఆత్మ సంబంధమైన స్వస్థతను పొందునట్లు మనలోని ప్రతి బలహీనతను, ఆత్మ సంబంధమైన ప్రతి వ్యాధి లక్షణమును మనము చూచేలా చేస్తున్నాడు. తద్వారా ఆయన యందు మనము కలిగి ఉన్న స్థితికి తగినట్లుగా మన స్వభావములో మార్పు కలుగజేయుచున్నాడు. జీవించు వానిగా మన ప్రభువే తనను గురించి తాను మనకు బోధించటం నిజంగా మనకు ఎంత గొప్ప ఆశీర్వాదం. జీవించువానిగా ఆయనను మనతో కలిగి ఉండటానికి అవసరమైన ప్రదేశం అరణ్య ప్రదేశంగాక మరొకటి లేదు. మనమందరం ఆయనను పరలోకంలో చూడటానికి వేగిరపడుతున్నాం. కానీ అంతకంటే ముందు ఆయనను ఈ లోక అరణ్యములో చూచిన అనుభవం లేకపోతే దానిని రేపు పరలోకంలో పొందలేం.
దేవుడు తన స్వభావాన్ని కనుపరిచేది యేసుక్రీస్తులోనే. మన జీవితపు తొందరపాట్లలో గుండా మనం వెళ్తున్నప్పుడు వాటిలో మనలను బలపరిచేది ఏది? ఆయన మనలను వెలుగులోనికి నడిపించి సర్వశరీరులు గడ్డిని పోలిన వారని మనకు కనుపరిచినప్పుడు మన హృదయములను బలపరిచి స్థిరపరచగలిగేది ఏది? మనతో నింపబడిన మార్పులేని ఆయనను గురించిన తలంపులేనా? సహోదరుడు జీవి విగ్రామ్. శుభములతో వందనాలు.